గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. మంత్రి సత్యకుమార్ అధికారులతో ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. నాలుగు నెలల కాలంలో ఇరవై మూడు మంది మరణిస్తే జాగ్రత్త పడకపోతే ఎలా అని అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామంలో జరుగుతున్న కిడ్నీ పరీక్షలపైన ఆరా తీశారు. మరణాలకు కారణాలు, వ్యాధి నిర్ధారణలో జరుగుతున్న ఆలస్యంపై అధికారులను ప్రశ్నించారు. స్థానికంగా ఉండే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను మంత్రి సత్యకుమార్కు వివరించారు అధికారులు. గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. మంత్రి సత్యకుమార్ అధికారులతో ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. నాలుగు నెలల కాలంలో ఇరవై మూడు మంది మరణిస్తే జాగ్రత్త పడకపోతే ఎలా అని అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామంలో జరుగుతున్న కిడ్నీ పరీక్షలపైన ఆరా తీశారు. మరణాలకు కారణాలు, వ్యాధి నిర్ధారణలో జరుగుతున్న ఆలస్యంపై అధికారులను ప్రశ్నించారు. స్థానికంగా ఉండే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులను మంత్రి సత్యకుమార్కు వివరించారు అధికారులు.